నర్సీపట్నంలో అల్లూరి సీతారామరాజు డిగ్రీ కళాశాలలో మంగళవారం మధ్యాహ్నం మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన సంకల్పం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా ఉండాలని, కొందరు గంజాయి స్మగ్లర్లు గంజాయిని తరలించడానికి విద్యార్థులను ఉపయోగించుకుంటున్నారని, మీరు గంజాయి స్మగ్లర్ల వలలో పడవద్దని ఆయన విద్యార్థులను కోరారు. విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి ప్రతిభావంతులు కావాలని, పోలీస్ వారి సహాయం కావాలంటే పోలీస్ అధికారులను సంప్రదించాలని ఆయన కోరారు. గంజాయి స్మగ్లర్లు ఒరిస్సా రాష్ట్రం నుండి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి, లోతుగెడ్డ, జి మాడుగుల నుంచి నర్సీపట్నం మీదుగా గంజాయిని తుని తరలిస్తున్నారని, అక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకి గంజాయి తరలిపోతుందని ఎస్పీ తుహిన్ సిన్హా అన్నారు. లిక్విడ్ గంజాయిని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొందరు స్మగ్లర్లు తయారు చేస్తున్నారని, చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి తరలించడానికి వీలుగా ఉంటుందని, లిక్విడ్ గంజాయి తయారు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నానన్నారు. ఇప్పటికే చాలా కేసులు పెట్టామని, భవిష్యత్తులో గంజాయి స్మగ్లర్లపై మరింత కఠినంగా వ్యవహరించి కేసులు పెడతామని ఎస్పీ తుహిన్ సిన్హా అన్నారు.
నమస్కారం అండి, నేను తుహిన్ సిన్హా, ఎస్పీ, అనకాపల్లి డిస్ట్రిక్ట్. ఈరోజు డిగ్రీ కాలేజ్ నర్సీపట్నంకి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ సంకల్పం ప్రోగ్రామ్ మనం డిస్ట్రిక్ట్ వైడ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అన్ని కాలేజెస్, అన్ని స్కూల్స్లో వెళ్ళి ఈ యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ కింద అన్ని స్టూడెంట్స్తో మనం మాట్లాడుతున్నాము. ఈ రెండు షార్ట్ ఫిల్మ్స్ తెలుగులోనే చూపిస్తున్నాము regarding harmful effects of ganja in society. దాని తర్వాత మనం పర్సనల్గానే స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు గాంజాయి విషయంలో వాళ్ళకి అవగాహన ఇంక్రీజ్ చేస్తున్నాము, పెంచేస్తున్నాము. ఎస్పెషలీ మన నర్సీపట్నం టౌన్ ఏరియాలో, which earlier used to be known as gateway of ganja from agency area, ఇక్కడ ముఖ్యంగా నేను స్వయంగానే వచ్చి అలాంగ్ విత్ ఎస్డిపిఓ గారు and CI Narsipatnam town and CI Narsipatnam rural ఈ మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. లాస్ట్లో మనం ఓత్ కూడా అన్ని స్టూడెంట్స్కి along with all the officers ఇవ్వడం జరిగింది that we will fight against ganja and make Narsipatnam.
Narsipatnam ఏఎస్పీగా చేశారు, ఏఎస్ఆర్ జిల్లా చేశారు, ఇప్పుడు అనకాపల్లి వచ్చారు. మీకు అవగాహన ఉంది, గంజాయి మీద ఎలా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఎలా వెళ్తుంది అని అవగాహన ఉంది. ఇప్పుడు లిక్విడ్ గంజాయి వస్తుంది. లిక్విడ్ గంజాయి మీద అది ఎలా అరికట్టడానికి ఇప్పుడు ఆల్రెడీ సీసీ కెమెరాలు అవి పెట్టి మీరు చాలా చక్కగా చేస్తున్నారు. ఇంకా అయినా సరే దొరుకుతుంది గంజాయి. మీరు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఇంకా అరికట్టడానికి?
సో ఇది మనం ఎక్స్పెక్ట్ చేసాము లిక్విడ్ గాంజాయి, ఎందుకంటే డ్రై గాంజా క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఈజీగానే డిటెక్ట్ అవుతుంది. The moment the police checking increases, ఆటోమేటిక్గా వాళ్ళు స్విచ్ అవుతారు టు లిక్విడ్ గాంజాయి. ఎందుకంటే ఇది ఈజీ టు హైడ్, చిన్న ప్యాకెట్స్లో వాళ్ళు ఎక్కువ ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలుగుతారు. సో దానికి సంబంధించి కూడా మనం ఇప్పుడు స్పెషలైజ్డ్ ఎన్డిపిఎస్ డాగ్స్ కూడా వాడుకుంటున్నాము. డౌనూరు చెక్ పోస్ట్ కావచ్చు, మన అటు సైడ్ భీమవరం చెక్ పోస్ట్ కావచ్చు, అనకాపల్లిలో వీమాడుగుల సైడ్ కావచ్చు. సో ఈ ఎన్డిపిఎస్ డాగ్స్కి స్పెషలైజ్డ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. వాళ్ళు రెండు ప్రకారము గాంజాయి డిటెక్ట్ చేయగలుగుతారు, both dry ganja as well as liquid ganja. Liquid గాంజాలో ముఖ్యంగా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఇది మషీన్స్ కొంతమంది ఊరులోనే లోకల్గానే ప్రిపేర్ చేస్తారు. అది కూడా చాలా సీజ్ చేయడం జరిగింది లాస్ట్ 4-5 మంత్స్ పీరియడ్లోనే. ఎప్పుడు కూడా ఎక్కడైనా మనకి లిక్విడ్ గాంజా దొరుకుతున్నాయి, మన బ్యాక్వర్డ్ లింకేజ్ ఎక్కడ ఉంది, ప్లస్ ఎక్కడ ప్రిపేర్ చేశారు, మన ఏఎస్ఆర్లోనే ప్రిపేర్ చేస్తారు.